కప్పు బొంబాయి రవ్వతో ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈ విధంగా కొత్తగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మరి బొంబాయి రవ్వతో ఈ కొత్త రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. పిల్లలకి ఒకసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. అది ఏంటో తెలుసా? బొంబాయి రవ్వతో అయితే ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
కప్పు బొంబాయి రవ్వతో ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకు తీసేసుకున్నాను నేనైతే. ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి చూడండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందాము. ఇందులోకే రుచికి కొంచెం రవ్వకు సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం నూనె. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇలా ఈ నీళ్ళని మూత పెట్టేసుకొని మరిగించుకుందాము. ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనం ఈ బొంబాయి రవ్వనైతే వేసేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత అది కొంచెం రవ్వ మనకు కొంచెం చల్లారేలోపు ఇక్కడ ఆలునైతే ఉడికించి పెట్టేసుకున్నాను. ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న రవ్వను బట్టి మనం ఆలు అనేది తీసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా చేత్తో బాగా స్మాష్ చేసేసో చేసేసుకోవాలి, ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఇందులోకి కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే గరం మసాలా, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి,
అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర పొడి. ఇవన్నీ కూడా వేసేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి అండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు మనం పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం రవ్వనైతే మరీ కలుపుకోవాలి. ఇక్కడ రవ్వను వచ్చేసి మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో బాగా ఇలా స్మాష్ బాగా కలుపుకోవాలండి. మనకు రవ్వ అనేది మెత్తగా అయిపోతుంది. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకొని కలుపుకోవాలి అండి. మనకు పిండి సేమ్ చపాతీ పిండి ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి అండి. ఇప్పుడు మనము ఉండలుగా మనం చపాతీకి ఎలా అయితే తీసేసుకున్నామో అలా తీసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసేసుకోవాలి అండి ఈ విధంగా. ఇలా ఈ విధంగా ఇంకా మనకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి అండి అన్నీ కూడాను.
ఇప్పుడు కొంచెం ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మనం చేసి పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వని అయితే రుద్దుకోవాలి చూడండి. మనం చపాతీ ఏ విధంగా అయితే రుద్దుకుంటామో అలా ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా ఈ విధంగా నిదానంగా అనుకోవాలి. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా రుద్దేసుకునే దాన్ని పక్కన పెట్టేసుకుందాము. సేమ్ ఇంకోటి కూడా ఇలాగే రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా నిదానంగా రుద్దుకోవాలి అండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా చేసి ఇవ్వచ్చు చూడండి. ఇలా ఈ విధంగా ఇది కూడా రుద్దేసుకున్నాక ఇంకా అన్నీ కూడా అలా ఇలాగే రుద్దేసుకుందాము. రుద్దేసుకున్న తర్వాత మనం చేసి పెట్టేసుకున్నాం కదా ఈ ఆలు స్టఫ్ని అయితే పెట్టేసుకోవాలి ఇందులోకి. ఇలా చేత్తో బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి అండి.
ఇలా ఈ విధంగా ఇలా మొత్తం కూడా పెట్టేసుకున్నాక ఇంకోటి అయితే మనం ఇలాగే పెట్టేసుకోవాలి అండి. ఇలా ప్రెస్ చేసేసుకోవాలి సైడ్లకు అంతా కూడాను పెట్టేసుకొని ఇలా ఈ విధంగా పైన కూడా పెట్టేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం చాక్తో అయితే కట్ చేసేసుకుందాం. ఇంకా ఇలా ఇలా ఈ విధంగా షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలాగే మిగతాది కూడా ఇలాగే ఇంకా అప్లై చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఎన్ని అయితే అవుతాయో మనకి అన్నీ కూడా ఇలాగే ఆలు స్టఫ్ని పెట్టేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్నాక ఇంకోటి కూడా ఇలాగే పెట్టేసుకోవాలి. సైడ్లకి ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా ఇలా ఈ విధంగా ఇంకా చాక్తో కట్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నవి ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకున్నట్టు ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి చూడండి. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక రెండు స్పూన్ల మైదా పిండిని అయితే వేసుకోవాలి వేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. ఒక స్పూన్ అన్ని నువ్వులు, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు కొంచెం నీళ్ళు అనేది వేసేసుకొని కలుపుకోవాలి చూడండి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా ఉండలు అనేది లేకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. నెక్స్ట్ ఒకటి అయితే పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసేసుకోవాలి కొంచెం. ఇప్పుడు ఇందులోకి మనం డిప్ చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్నది ఇందులోకి ఇలా డిప్ చేసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా ఎన్నైతే పడతాయో అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఎన్నైతే పడతాయో అన్నీ కూడా ఇలాగే వేసేసుకొని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ బాగా తిప్పుకోవాలి చూడండి. ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి అండి. రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి.
ఇలా కలర్ బాగా చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఆయిల్ అంతా పోయిన తర్వాత తీసేసుకోవడమే చూడండి. ఇంకా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే చూడండి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే బొంబాయి రవ్వతో కొత్త స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి వచ్చేసి మనం ఉత్తవి కానీ ఇలాగే తినేసేయచ్చు, ఏ చట్నీ కూడా ఏది కూడా అవసరం లేదు. చూసారు కదా, మనకి లోపల కూడా ఆలు అనేది పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. పైన క్రిస్పీగా లోపల స్టఫ్ ఉండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక అయితే లైక్ అయితే కొట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే.